నమస్తే, olympics పై ప్రత్యేక కార్యక్రమం కమాన్ ఇండియా కార్యక్రమానికి స్వాగతం. నేను షీలా. నాలుగేళ్లకు ఒకసారి జరిగే విశ్వ క్రీడలకు రంగం సిద్ధమైంది. రేపటి నుంచి paris వేదికగా olympics ప్రారంభం కానున్నాయి. ఈ క్రీడల్లో భారతదేశం తరపున ఈసారి 117 మంది అథ్లెట్స్ పాల్గొనున్నారు. ఈసారి మన ఆటగాళ్లు దేశానికి ఎక్కువ మెడల్ తీసుకురావడానికి ఆరాటపడుతున్నారు. Olympics లో ఇండియా హాకీ జట్టుది ఘన చరిత్ర. 8 గోల్డ్ సహా 12 మెడల్స్ తో మెగా గేమ్స్ లో అత్యధిక విజయవంతమైన జట్టుగా నిలిచింది. అంచనాలకు తగ్గ ఆట తీరు కొనసాగిస్తూ హాకీలో మనకు గోల్డ్ మెడల్ వచ్చే అవకాశం ఉంది. అథ్లెటిక్స్ లోనే కాకుండా ఈ Olympics లో ఖచ్చితంగా మరో మెడల్ తెస్తారని ఆశిస్తున్న వారిలో నీరజ్ చోప్రా ముందుంటారు. Olympics ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్లో బంగారు పతకం తెచ్చిన దేశ తొలి క్రీడాకారుడిగా నీరజ్ చరిత్రకెక్కగా Paris గేమ్స్ లో మన పరుగు వీరులపై ఆశలు పెరిగాయి. నీరజ్ చోప్రా మరోసారి పసిడి అందుకుంటాడని అందరూ భావిస్తున్నారు. తెలుగు క్రీడాకారిణి పివి సింధుపై కూడా భారీ అంచనాలున్నాయి. వరుసగా 2 సార్లు ఇండియాకు మెడల్స్ అందించిన సింధు ఈసారి బంగారు పతకం గెలుచుకునే అవకాశం ఉంది. రైట్, ఇక దీనికి సంబంధించి చాలా విశ్లేషణలు అందించడానికి మనతో పాటు sports అనలిస్ట్ సుధీర్ మహావాది ఉన్నారు. పరిచయం చేసుకుందాం. హాయ్ సుధీర్.
హాయ్, ఎలా ఉన్నారు షీలా గారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
నేను ఎప్పుడు ఫ్యాంటాస్టిక్గా ఉంటాను.
ఓకే, రైట్. మనకి ఆర్చరీకి సంబంధించి కావచ్చు, ఓవరాల్ గా Olympics కి సంబంధించి కావచ్చు, మన ఆటగాళ్ళ బలం ఎలా ఉంది?
చాలా స్ట్రాంగ్ కాంటింజెంట్ ఉంది. 117 మెంబర్స్లో అఫ్కోర్స్ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ మీరు చెప్పినట్టుగా నీరజ్ పైన మరొకసారి రిపీట్ చేస్తాడా గోల్డ్ అనేది అందరూ అనుకుంటున్నారు. That can happen also because confidence is very high and రీసెంట్గా కూడా మంచి పర్ఫార్మెన్స్ కనబరుస్తూ వచ్చాడు. అండ్ బ్యాడ్మింటన్ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ ముఖ్యంగా ఏంటంటే అన్ఫార్చునేట్లీ 2012 తర్వాత మనం చూస్తున్న మిక్స్డ్ డబుల్స్లో మరొకసారి పార్టిసిపేషన్ ఒకటే లేకపోయింది. Because 2012లో జ్వాల ఉన్నప్పుడు జ్వాల అశ్వినితో పాటు డబుల్స్ ఆడింది విమెన్స్లో, ఆ తర్వాత మిక్స్డ్ డబుల్స్లో కూడా ఆడింది జీజుతో కలిసి.
యా.
అండ్ ఈ సంవత్సరం అది ఒకటే మిస్ అవుతుంది, ఎందుకంటే అక్కడ సంఖ్య కొంచెం తగ్గుతుంటుంది. బట్ సింధు పైన చాలా ఆశలు ఉన్నాయి. ఇప్పటివరకు అయితే షీలా, అంటే ఒలింపిక్ చరిత్రలో కూడా ఒక హాకీ టీమ్గా మనం పక్కకు పెట్టినైతే ఇండివిజువల్గా ఎవరు కూడా 3 మెడల్స్ వరుసగా సాధించలేదు. సుశీల్ కుమార్ వాజ్ there రెజిన్లో. ఆ తర్వాత ఇప్పుడు సింధుకు ఒక మంచి ఛాన్స్ ఉంది. హ్యాట్రిక్ మెడల్ సాధిస్తుందా, కలర్ ఏమైనా మారుతుందా? సిల్వర్ అయింది, బ్రాంజ్ అయింది, ఆ తర్వాత ఇప్పుడు గోల్డ్ ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి because it might be her last Olympics also. And fantastic athlete she's been over the years. And ఆమె నుంచి ఆఫ్ కోర్స్ చాలా ఉన్నాయి. అండ్ ఆమెతో పాటు మనం మీరు అన్నారు కదా ఆర్చరీలో కూడా ఈ సంవత్సరం ఫుల్ ఫ్లెజ్డ్ టీం ఉంది. 2012 తర్వాత మళ్ళీ 6 మెంబర్స్ ఉన్నారు, అందులో ఒక తెలుగు అబ్బాయి కూడా ఉన్నాడు. And all hopes all highs will be on Deepika Kumari అండి. ఎందుకంటే తరుణ్ దీప్ ఆఫ్ కోర్స్ 2004 నుండి ఆడుతూనే ఉన్నాడు. olympics లో పార్టిసిపేషన్ అతనికి ఉంది. 8లో ఆడలేదు, తర్వాత మళ్ళీ 12 ఆడాడు, 20లో చక్కటి పర్ఫార్మెన్స్ కనబరిచారు. అతనికి చెప్పాలంటే రియల్గా now are will never అయిపోతుంది, because is 40 years actually. 40 years participate చేస్తున్నాడు అనేది ఒక గొప్ప దానిగా భావించాలి మనం.
అవును.
సో అతని నుండి కూడా కొంచెం ఎక్స్పెక్ట్, బట్ అతని ఎక్స్పీరియన్స్ చాలా ఉపయోగపడవచ్చు. అండ్ యాజ్ ఎ టీమ్గా ముఖ్యంగా I think ఇండియాకు ఆర్చరీలో కపుల్ ఆఫ్ మెడల్స్ రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు రేపటి నుండి మీరు అన్నట్టుగా సెరమనీ స్టార్ట్ అయినా కానీ అన్అఫీషియల్గా అయితే ఇవాళ అనౌన్స్ చేస్తారు. ఇవాళ నుంచి ఆల్రెడీ ర్యాంకింగ్ స్టార్ట్ అయిపోయింది ఆర్చరీలో.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, విమెన్స్ ర్యాంకింగ్లో దీపికా కుమారి అండ్ అదే రకంగా భజన్, తర్వాత అంత వీళ్ళు ముగ్గురు కూడా చక్కటి పర్ఫార్మెన్స్ కనబరుస్తున్నారు. సౌత్ కొరియా, చైనా తర్వాత థర్డ్ ర్యాంకింగ్లో ఉన్నారు. ఇప్పుడు ర్యాంకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే 128 అథ్లీట్స్ 53 కంట్రీస్ నుండి 72 ఆరోస్ ఒక్కొక్కరు చేస్తుంటారు. ఆ 72 ఆరోస్లో కూడా ఎన్ని టెన్స్ సాధిస్తారు, ఎన్ని నైన్స్ సాధిస్తారు, ఎంత మంచి ర్యాంకింగ్ సంపాదిస్తారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎందుకంటే కొద్దిసేపటి క్రితం మనకు లైవ్గా మాట్లాడుతూ సోమనాథ్ ఘోష్ ఏమన్నాడంటే, table tennis coach Akula Sreeja special coach అతను, is in Paris now actually. అతనికి మనకు లైవ్లో కూడా మాట్లాడు, అతను ఏమన్నాడంటే అన్ఫార్చునేట్లీ అంటే శ్రీజాకు కొంచెం టఫ్ డ్రా పడింది అని చెప్పి, మణికా బాత్రాకు కొంచెం ఈజీ అయిపోయిందని చెప్పి, సో అక్కడనే కొంచెం కష్టం.
ఓకే.
అందుకని ర్యాంకింగ్ అనేది ముఖ్యంగా మీకు అథ్లెటిక్స్లో కానివ్వండి, ఈ ఆర్చరీలో చాలా ఇంపార్టెంట్. సో అండర్ 10 లోపల ర్యాంకింగ్ సంపాదించినట్లయితే ఇండియాకు కొంచెం next individual rounds, team event rounds start అయ్యేసరికి కొంచెం ఈజియర్ అపోనెంట్స్ ఉంటారు అంటారు.
Okay.
South Korea of course has always been thorn in India's flesh. Last time చూసాం దీపికా కుమార్ని శాన్ అనే ఆమె ప్రతిసారి ఇబ్బంది పెడుతూనే ఉన్నది. But this year she's not there actually.
Okay.
But San ప్లేస్లో మరొక లీ ఉంది. సో సౌత్ కొరియా బ్యాటిల్ని ఎలా ఎదుర్కొంటారు, ముఖ్యంగా దీపికా కుమారి ఎలా ఎదుర్కొంటుంది? అండ్ రియల్గా చెప్పాలంటే ఆమె కంబ్యాక్ కూడా అద్భుతంగా జరిగింది షీలా.
Okay. Okay. ఇండియాకి సంబంధించి ఆర్చరీకి మంచి పేరుంది మన ఇండియన్ పరంగా చూసుకున్నట్లయితే, కానీ మెడల్స్ మాత్రం రాలేదు. ఎందుకు?
సి, ఆర్చరీ స్టార్ట్ అయింది 19th సెంచరీలో.
ఓకే.
ఇండియాకి అప్పుడు ప్యారిస్లో మనకు ఒక మెడల్ కూడా వచ్చింది. మన నిన్న కూడా చెప్పుకున్నాం, పిక్చర్డ్ సాధించారు 2 మెడల్స్.
అవును.
ఆ తర్వాత ఆర్చరీ 1920 వరకు కొనసాగుతూ వచ్చింది. అప్పుడు డిఫరెంట్గా ఉండేది, పాయింట్ సిస్టమ్ డిఫరెంట్గా ఉండేది. 1440 అని చెప్పి పాయింట్స్ ఉండేవి, వాటికి ఆరోస్ చేస్తూ ఉండేది. బట్ 1920 నుండి 1970 వరకు ఆర్చరీ టోటలీ డిసప్పియర్డ్. అసలు ఆర్చరీ ఒలింపిక్స్లోనే లేదు. అండ్ ఇండియా కూడా ఎంట్రీ కూడా లేట్గా జరిగింది. ఇండియన్ world కప్లో కానివ్వండి, world ఛాంపియన్షిప్స్లో 1970s తర్వాతనే పార్టిసిపేషన్ కొనసాగుతూ వచ్చింది. India for the first time participate ఎప్పుడు చేశారంటే 1988లో Indian First time participate చేయడం చూసాం.
okay.
బట్ మీరు అన్నట్టుగా అంటే ఆర్చరీ జర్నీ చూసినట్లయితే లాస్ట్ కపుల్ ఆఫ్ డికేట్స్లో it's been memorable for India.
Okay.
మీకు దీపికా కుమారి కానివ్వండి, బొంబాయిలో అది ఉన్నప్పుడు ఆమె కానివ్వండి, తర్వాత మీకు డోలా బెనర్జీ అని she was the first woman to win a gold medal in 2007 World Cup. ఆ తర్వాత దీపికా కుమారికి కూడా world కప్లో టైటిల్ సిల్వర్ ఉన్నది కానీ ఆమెకు గోల్డ్ లేదు.
ఓకే.
మిగతా ఆల్ ఛాంపియన్షిప్స్లో కామన్వెల్త్ మెడల్స్ ఉన్నాయి. 2010లో అదిరిపోయే పర్ఫార్మెన్స్ కనబడింది. విలియమ్సన్ ఓడించింది ఒలింపియన్ అప్పుడు ఢిల్లీలో జరిగినప్పుడు, అప్పుడే లైమ్ లైట్లోకి వచ్చింది దీపికా కుమారి. సో అలా ఇండియన్ జర్నీ మీరు చూసినట్లయితే archery it's been outstanding last 2 decadesలో. And that మనం ఇప్పుడు తరుణ్ దీప్ రాయ్ విషయం చెప్పుకుంటున్నాం కదా, తరుణ్ దీప్ 2004 నుండి పార్టిసిపేట్ చేస్తున్నాడు. అంటే 20 years tons of experience అతనికి ఉంది. అండ్ అతనితో పాటు ఇప్పుడు ప్రవీణ్ జాదవ్ అండ్ ఇప్పుడు మన ధీరజ్ ముగ్గురు టీమ్ ఈవెంట్లో ఎలా పార్టిసిపేట్ చేస్తారనేది చాలా, ఎందుకంటే ఏషియన్ గేమ్స్లో చాలా మంచి పర్ఫార్మెన్స్ కనబరిచారు. రీసెంట్గా world ఛాంపియన్షిప్స్లో ముగ్గురు కలిసి ఒక గోల్డ్ మెడల్ సాధించి పెట్టారు ఇండియాకు. సో కాన్ఫిడెన్స్ is చాలా హైగా ఉంది ముగ్గురిది. ఆ వీళ్ళ నుండి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అండ్ ధీరజ్ యొక్క కాన్ఫిడెన్స్ ఎలా ఉందంటే అతనికి ఒక మంచి హై స్కూల్గా ఉంటాడని చెప్పి 22 ఇయర్స్ అండి అతని వయసు, విజయవాడలో జన్మించాడు.
ఓ
అండ్ 2017 నుండి యూత్ ఛాంపియన్షిప్స్ నుండి అదిరిపోయే పర్ఫార్మెన్స్ కనబరుస్తున్నాడు. ప్రతిసారి మనం ఒక తెలుగు వాళ్ళనేది చూస్తున్నాం. లాస్ట్ వరకు దీప్ సురేఖ ఉండేది. అండ్ ఇప్పుడు ధీరజ్ పైన నిన్న రవి మనకు ఆర్చరీ కోచ్ చెప్పాడు కదా, అతని నుండి you can expect miracles అని కూడా చెప్తున్నాడు.
ఓ
ఎందుకంటే అతడు కూడా రీసెంట్గా ఛాంపియన్షిప్స్లో ఒలింపియన్స్ ఓడిస్తూ వచ్చాడు world ఛాంపియన్షిప్స్లో కూడా. So confidence is very high actually. And that ఒకసారి అంటే ఆరో తీసుకున్నాడంటే ఈ scoring lot of tens also actually, surprising everyone. So అతని నుండి కూడా మనం మంచి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు ఆర్చరీలో.
ఓకే, ఆర్చరీకి సంబంధించి కోచింగ్ విషయంలో కావచ్చు అండ్ కాన్సన్ట్రేషన్ కావచ్చు, మీరు ఇంతకుముందు ర్యాంకింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళకి ప్రెజర్గా ఉండే అవకాశం ఉంటుందా? అసలు ఎలా ఉంటుంది ఆట తీరు కావచ్చు? సో అక్కడ పర్ఫార్మెన్స్.
ఒకటండి, ఆర్చరీలో మీకు ర్యాంకింగ్ విషయం మీరు కోచింగ్ విషయం మాట్లాడారు కనుక, అన్ఫార్చునేట్లీ సౌత్ కొరియాకి చెందినటువంటి కోచ్ ఇండియాకు మెయిన్ కోచ్గా వెళ్ళాలి, బట్ అతనికి అక్రిడిటేషన్ దొరకలేదు ఇప్పటి వరకు.
ఓ
వెరీ సారీ న్యూస్ ఏంటంటే I think he may not join in time also, అతడు పోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో మిగతా ఇద్దరు కోచెస్ ఇండియన్ వాళ్ళే ఉన్నారు. సో అక్కడ నేను అనుకుంటాను, ఎందుకంటే సౌత్ కొరియా మనం చెప్తున్నాం కదా, they have been a thorn in everybody's flesh actually. ఇది స్టార్టింగ్లో యూఎస్ వాళ్ళు డామినేట్ చేసేది, ఆ తర్వాత మనం france నుంచి ఆర్చర్స్ చూసాం, ఈవెన్ యుక్రెయిన్ నుండి కూడా ఆర్చర్స్ వచ్చారు. బట్ సౌత్ కొరియా ఇప్పుడు ఈవెన్ చైనా కూడా మీకు ఆర్చరీలో అంత పెద్ద డామినెంట్ ఫోర్స్ ఏం కాదు మీకు. South Korea is the dominant force, వాళ్ళకే ఎక్కువ మెడల్స్ వస్తుంటాయి మీరు ఏ ఛాంపియన్షిప్ తీసుకున్నా కానీ. సో వాళ్ళకు చెందినటువంటి ఒక కోచ్ ఇండియాకు ఇప్పుడు లేకపోవడం అనేది, because India expected miracles అతను, ఎందుకంటే అతడు కోచ్గా ఉండడం అనేది చాలా బెనిఫిట్గా ఉంటుందని అందరూ అనుకున్నారు. బట్ అతడు ఇప్పుడు టైంలో లేకపోవడం అనేది I think that is going to కొంచెం దాన్ని ఏమంటారు కాన్సన్ట్రేషన్ డిస్ట్రాక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి ఇండియా.
బ్యాక్డ్రాప్ అనుకోవచ్చు. ఓకే ఓకే సరే, దీపికా కుమారి గురించి మాట్లాడుకుంటే తను ఫోర్త్ టైం కదా ఇప్పుడు olympics పార్టిసిపేట్ చేయడం.
యా దీపికాకు ఫోర్త్ అండ్ అదే రకంగా తరుణ్ దీపిక్ కూడా ఫోర్త్. మీరు కోచ్ అన్నారు, ఇప్పుడు ఈవెన్ లింబారామ్ ఉన్నప్పుడు కూడా అంటే మనకు ఫస్ట్ ఆర్చరీలో పేరు వచ్చిందంటే అతని ద్వారానే వచ్చింది.
ఓకే
ఫస్ట్ పద్మశ్రీ, అసలు యాక్చువల్గా ఆర్చరీలో అప్పటి వరకు ఉండేవి కాదు. తరుణ్ దీప్కు పద్మశ్రీ ఉంది, ఇప్పుడు దీపికాకు అతడే మెయిన్ ఇన్స్పిరేషన్. అతడు కూడా 2012 వరకు అతని హెల్త్ స్ట్రాంగ్గా ఉన్నంత వరకు he played a key role in Indian archery development, డౌటే లేదు అందులో. సో దీపికా కుమారి రియల్గా చెప్పాలంటే మళ్ళీ కంబ్యాక్ ఎలా జరిగిందంటే 2020లో మ్యారేజ్ చేసుకుంది అతాను దాస్. అతాను దాస్ తోటి కలిసి కూడా ఆమె 2000 లాస్ట్ olympics లో ఇద్దరు పార్టిసిపేట్ కూడా, హస్బెండ్ అండ్ వైఫ్ రేర్గా చూస్తుంటాం.
ఓకే, అవును,
బట్ చాలా మంది టెన్నిస్లో కూడా మనం చూస్తుంటాం కదా, ఈవెన్ అంటే మదర్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి పార్టిసిపేట్ చేయడాన్ని మనం చాలా అప్రిషియేట్ చేయాలని.
నిజంగా.
Because for a woman at the age of 30 coming back with medals, that too silver గెలిచి మొన్న రీసెంట్గా షాంఘైలో ఆమె మళ్ళీ కంబ్యాక్ చేసిందంటే జస్ట్ 1.5 years కూడా కాలేదు. Even baby, they are blessed with baby also.
Okay okay,
And ఒక మదర్గా వస్తుంది అంటే I think we have to appreciate her స్పిరిట్ని appreciate చేయాలి.
నిజంగా నిజంగా.
అండ్ మంచి ఫిట్నెస్ ఉంది. అండ్ తరుణ్ దీప్ కూడా అలాగే ఫోర్త్ olympics అన్నాం కదా, తరుణ్ దీప్ లాస్ట్ olympics వరకు ఈ వాజ్ కొంచెం ఇప్పుడు లాట్ ఆఫ్ వెయిట్ అండి, సీకింగ్.
ఓకే
ఆ తర్వాత 14 కేజీలు తగ్గించుకున్నాడు అతను అసలు.
Okay, దీనికోసం అవునవును కరెక్ట్.
That's very important because ఒక అథ్లీట్ ఫిట్గా ఉండడం చాలా important. So he's 40, she's 30, but now leading archers ఇండియాలో ఇప్పుడు వాళ్ళు, వాళ్ళ నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు మనం ధీరజ్ చెప్పాం కదా, I think Dheeraj can spring a surprise. ఎందుకంటే అతని పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఆశలు ఉన్నాయి.
ఓకే,
He's been doing fantastic. Even Tarundeep రాయ్ని కూడా I remember in 2022లో హైదరాబాద్లో championship he defeated him actually. ఇంకా అంటే ఒక ఒలింపియన్ ఓడించిన తర్వాత కూడా తన కాన్ఫిడెన్స్ పెరుగుతూ వచ్చింది ఇది.
అవును.
So let's expect some medals from them.
Yeah, మన అథ్లెట్స్ బలాబలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రైట్, ఇంకా డిస్కషన్ కొనసాగించే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం సుధీర్.